Praise the Lord, hallelujah. సమస్త మహిమా ఘనత ప్రభావములు మన ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. దేవుడి ఉచితమైన కృపను బట్టి మరొక సాటర్డేని దేవుడు మనందరికీ అనుగ్రహించి ఉన్నాడు, సజీవుల గుంపులో ఉంచి ఉన్నాడు. దేవుని వాక్యానుసారముగా జీవించాలని, ఆయన రాజ్యము కొరకు అనేక మందిని సిద్ధపరచాలని, ప్రాముఖ్యముగా దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా ఈ లోకంలో పరిశుద్ధముగా బ్రతకాలి అనే యొక్క ఉద్దేశం నిమిత్తమే అనేక సత్యాన్ని వాస్తవాన్ని గ్రహించి దేవునికి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించండి. మీ జీవితాలలో ఉన్నతమైన స్థానములు, దీవెనలు, ఆశీర్వాదాలు స్వతంత్రించుకుంటారు అనేక విషయాన్ని ఈ సమయంలో గ్రహించండి. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకు స్తుతులు. ఈ రోజున వాక్యం వింటున్న అందరితో నీవే ముఖాముఖిగా బహుసూటిగా స్పష్టముగా మాట్లాడి వారి జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి నీవే మహిమ పొందమని క్రీస్తు నామములో అడుగుచున్నాం మా తండ్రి. ఆమేన్. ఈ రోజున వాక్యం వింటున్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ నూరంతలుగా దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ రోజున మన వాక్యధ్యానం అంశం నిమిత్తమై యేసయ్య నా హృదయములో నీ వాక్యమును ఉంచుకుంటాను. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యాన్ని మన హృదయములో ఉంచుకునటము అది ఎంతో శ్రేష్టకరం. ఎందుకు అని అంటున్నట్లయితే మన హృదయము దేవుడు నివసించే ఆలయము కాబట్టి ఈ హృదయములో మనము దేవుని వాక్యాన్ని ఉంచుకో. అయితే పరిశుద్ధ గ్రంథములో ఒక భక్తుడున్నాడు. ఆ వ్యక్తి యవనస్తుడై ఉన్నాడు. ఆ యవనస్తుడు ఇట్టి రీతిగా రాస్తున్నాడు. ఏంటి అని అంటున్నట్లయితే, నా హృదయములో నీ వాక్యాన్ని ఉంచుకుంటున్నాను ప్రభువా. ఎందుకో తెలుసా? నేను పాపము చేయకుండా నీ ఎదుట భయభక్తులు కలిగి జీవించుటకు అని. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే వాక్యం వింటున్న డియర్ బ్రదర్, వాక్యం వింటున్న డియర్ సిస్టర్, ఈ హృదయము దేవుని యొక్క ఆలయం. ఈ దేవుని యొక్క ఆలయములో మనము దేనిని నింపాలి అని అంటున్నట్లయితే, దేనితో మనము నింపుకోవాలి అని అంటున్నట్లయితే వాక్యముతో మనము నింపుకోవాలి. అంటే శ్రేష్టకరమైన అందించబడుతున్న వర్తమానములను విని మన హృదయాన్ని నింపుకోవాలి. శ్రేష్టకరమైన వర్తమానములు మనము పరిశుద్ధ గ్రంథములో నుండి చదివి వాటి ద్వారా మనము నింపుకోవాలి. శ్రేష్టకరమైన దేవుని యొక్క మాటలను మనము విని దానితో మనము హృదయాన్ని నింపుకునే వారిగా ఉండాలి. అది మన జీవితానికి ఎంతో దీవెనకరము, ఆశీర్వాదకరము అనే యొక్క సత్యాన్ని వాస్తవాన్ని గ్రహించండి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం, నీ ఎదుట నేను పాపము చేయకుండినట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. ఆమేన్. లోకము బహు భయంకరమైన, ఈ లోకము అన్యాయము లోకం, ఈ లోకము అక్రమం గుండా వెళ్ళే లోకం, ఈ లోకము బహు భయంకరమైన పాపిష్టి లోకం. అయితే ఈ భయంకరమైన పాపిష్టి లోకములో వారు పాపము చేస్తున్నారు కదా, వీరు పాపము చేస్తున్నారు కదా, ఫలానా వాళ్ళు పాపము చేస్తున్నారు కదా అని చెప్పి మనము కూడా వెళ్ళిపోయి వారితో సహా సహకరించి పాపము చేసేవారుగా ఎందుకు ఎందుకు అని అంటున్నట్లయితే, ఏ అనే వ్యక్తి పాపము చేస్తే వాళ్ళ తల్లిదండ్రులకి కనపడట్లేదు కదా అని చెప్పి చేస్తున్నారు. బి అనే వ్యక్తి తోటి సహోదరులకి లోకానికి తెలియదు కదా అని రహస్యముగా పాపము చేస్తున్నారు. సి అనే వ్యక్తి ప్రపంచం అంతా అనుకునే వాళ్ళు అనుకొని నేను మాత్రం పాపమే చేస్తాను, కానీ నా దృష్టికి అది పాపము కాదు అని అనుకున్నాను. కానీ డి అనే వ్యక్తి తల్లిదండ్రులు చూడకపోయినా, బంధుమిత్రులు స్నేహితులు చూడకపోయినా, ప్రపంచమంతా చూడకపోయినా ఒక ఆయన నిత్యము నన్ను చూస్తున్నాడు, నన్ను పరిశీలిస్తున్నాడు, నన్ను పరీక్షిస్తున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఈ లోకము, ఈ జీవము, ఈ లోకములో ఉన్న సమస్తము ఆయనవి కాబట్టి ఆయన ఎదుట నేను పాపము చేయకుండా నేను ఉండాలి. ఎందుకు అని అంటున్నట్లయితే నేను పాపము చేస్తూ ఎవరూ చూడట్లేదు అని అనుకుంటున్నాను, కానీ ఒక ఆయన ఉన్నాడు, ఆయన నిత్యము నన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు. కాబట్టి ఆయన కన్నుల నుండి నేను ఎలా తప్పించుకోగలను? ఈ ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల కొరకే నేను ఇంత ప్రయాసపడి, ఇంత ప్రాకులాడి, ఇంత పాపిష్టకరమైన జీవితాలు చేస్తే దీని తర్వాత ఒక జీవితం ఉంది కదా, ఆ జీవితములో నేను ఎక్కడ అగ్ని ఆరదు పురుగు చావదు అనే భయంకరమైన నరకానికి వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా. కాబట్టి నా జీవితాన్ని నేను నాశనం చేసుకునేదానికి ఇష్టపడట్లేదు. కాబట్టి నా జీవితాన్ని నేను కట్టుకోవాలని ఆశపడుతున్నాను. అందుకని ఆయన ఎదుట నేను పాపము చేయకుండా ఉండాలి. ఉండటం అనేది అసాధ్యము, ఈ లోకము అటువంటి భయంకరముగా ఉన్నది. కానీ ఉండాలి అని అంటున్నట్లయితే హృదయము ఒక దానితో నింపబడాలి, అదే దేవుని యొక్క వాక్యం. అనగా ఆయన వాక్యము ఆయనతో ఈ హృదయాన్ని నింపుకుంటే పాపము చేయాలి, మోసము చేయాలి, అన్యాయము చేయాలి, అక్రమము చేయాలి, దొంగతనము చేయాలి, వ్యభిచారము చేయాలి, ఇటువంటివి ఏమీ నా దరికి చేరవు. కాబట్టి నా జీవితాన్ని మట్టుకు మాత్రము నేను దేవుని వాక్యముతో నేను నింపుకుంటున్నాను. అద్భుతమైన రీతిలో చెప్తున్నాడు. మనం చూస్తున్నట్లయితే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము నుంచి పదకొండవ వచనముల వరకు చూద్దాం. యవనస్తులు దేని చేత తమ నడతను సిద్ధపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నటి చేతనే కదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెదికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకము. నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మొదటిది ప్రశ్నిస్తున్నాడు, రెండోది ప్రార్థన చేస్తున్నాడు, మూడోది ప్రత్యుత్తరము ఇస్తున్నాడు. మొదట ప్రశ్నిస్తున్నాడు, ఏంటో తెలుసా? యవనస్తులు దేని చేత తమ నడతను సిద్ధపరచుకుంటారు? ఈ రోజున అనేక మంది నశించిపోతున్న వారు ఉన్నారు కదా, దాంట్లో ఎక్కువ శాతం యవనస్తులే ఉన్నారు కదా. వాళ్ళు దేని చేతన నడతను సిద్ధపరచుకుందాం అనుకుంటున్నారు? దేని చేతన ఈ రోజున ప్రశ్నిస్తున్నాడు, దేని చేతన మీరు సరి చేసుకుందాం, దేని చేతన మీరు మంచిగా అవుదాం అనుకుంటున్నారు? అక్కడ అది జరిగిందని, ఇక్కడ ఇది జరిగిందని మత్తు పానీయాలు, మత్తు పదార్థాల కోసం వెళ్తున్నారా? దాని చేతన స్థిరపరచబడేది మనిషి, దాని చేతన శాంతింపబడేది కాదు, కాదు, కాదు. ఒకటే ఉంది, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే చెప్తున్నాడు, దేవుని వాక్యము చేతనే కదా. ఆమేన్. రెండోదిగా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా నేను చెప్తున్నాను, ఒకానొక రోజుకి నేను కూడా పాపములోనికి వెళ్ళిపోతానేమో, నా జీవితము కూడా నాశనమైపోతుందేమో, ప్రస్తుతము పరిస్థితులు అట్టి రీతిగానే ఉన్నాయి, కాబట్టి నేను నీ ఆజ్ఞలను విడిచి నన్ను తిరగనివ్వమాక, నన్ను కాపాడు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. మూడోదిగా ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. ఏమని ప్రత్యుత్తరం ఇస్తున్నాడు అని అంటున్నట్లయితే, నా మట్టుకు నా జీవితములో నా హృదయములో నీ వాక్యాన్ని నేను ఉంచుకొని ఉన్నాను. ఈ రోజున ప్రశ్నించాడు, ప్రార్థన చేశాడు, ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. మనకి ఇండైరెక్ట్ గా చెప్పేది నేను చేసింది మీరు కూడా చేయండి అని చెప్పి అద్భుతమైన రీతిలో చెప్తున్నాడు. మనం చూస్తున్నట్లయితే స్పష్టముగా పదకొండవ వచనములో మూడిటిని భక్తుడు స్పష్టముగా అక్కడ వ్యక్తపరుస్తున్నాడు. ఏంటి అని అంటున్నట్లయితే చదువుకుంటూ ధ్యానించుకుందాము.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను. ఆమేన్. ఇక్కడ మూడు బీలు కనపడుతాయి. మొట్టమొదటిది భయము, రెండవదిగా భక్తి, మూడవదిగా బైబిల్. ఈ మూడిటిను ఈ యొక్క యవనస్తుడు వ్యక్తపరుస్తున్నాడు. మొదటిది భయము, దేవుని పట్ల భయం. నా దేవుడు నన్ను చూస్తున్నాడు కాబట్టి నేను పాపము చేసేవారుగా ఉండకూడదు అని చెప్పి ఆ భయము కలిగి ఆ వ్యక్తి జీవిస్తున్నాడు. ఆ భయము కలిగి మనము కూడా జీవించాలి అని చెప్పి తెలియపరుస్తున్నాడు. రెండోది భక్తి. ఈ రోజున నేను ఈ జీవితాన్ని జీవిస్తున్నానంటే అది ఆయన ఇచ్చిన భిక్ష, ఆయన ఇచ్చిన దయ, ఆయన చూపించిన కృప వలన మాత్రమే కదా. ఈ జీవితం నాది కానప్పుడు నేను ఎందుకని నాశనము చేయాలి, నేను ఎందుకని పాడు చేయాలి, నేను ఎందుకని వృధా చేసుకోవాలి? ఇది ఆయన నా కొరకు ఇచ్చిన జీవితము కదా. ఈ జీవితము నాది కాదు, ఆయనదైనప్పుడు దీనిని భక్తితో శ్రద్ధలతో మనము దీనిని నిర్వహించాలి కదా అని చెప్పి భయము కలిగి భక్తితో ముందుకు జీవిస్తున్నాడు. ప్రాముఖ్యముగా మూడోదిగా బైబిల్ని కలిగి జీవిస్తున్నాడు. ఈ రోజున నేను యేసుక్రీస్తు వారికి భయపడుతున్నాను, అదే రీతిగా భక్తి చేస్తున్నాను, అంత మాత్రాన శ్రమలు రావట్లేదా, శోధనలు రావట్లేదా, పాపము చేసేవారు రావట్లేదా, మోసం చేసే కనబడటం మానేస్తున్నాయంటే లేదు. భయంకరమైన పాపిష్టి లోకములో జీవిస్తున్నాం. మరి ఈ భయంకరమైన పాపిష్టి లోకములో జీవిస్తున్నప్పుడు మనకు కూడా మన దృష్టి అటువైపు వెళ్తుంది, మన ఆలోచనలు ఇటువైపు వెళ్తాయి అని చెప్పి ఈ మూడిటి వైపు వెళ్ళకూడదు అని చెప్పి దేనితో తన హృదయాన్ని నింపుకుంటున్నాడంటే బైబిల్, అంటే క్రీస్తు వాక్యముతో తన హృదయాన్ని నింపుకుంటున్నాడు. అంటే క్రీస్తునే తన హృదయంలోనికి నింపుకుంటున్నాడు. ఎందుకు అని అంటున్నట్లయితే, నా క్రీస్తుతో నేను హృదయాన్ని నింపుకుంటే లోకంలో అన్నీ జరుగుతున్నాయి, కానీ నాకు ఏమీ కనపడకుండా నా దేవుడు నన్ను అలాగా కాపాడుతున్నాడు అని చెప్పి ఆ యొక్క వ్యక్తి తెలియపరచడం అనేది జరుగుతుంది. ఈ రోజున మన జీవితంలో కూడా ప్రశ్నించేవారిగా, ప్రార్థన చేసేవారిగా, ప్రత్యుత్తరం ఇచ్చేవారిగా ఉండాలి. ప్రాముఖ్యముగా ఈ మూడు కూడా మనము కలిగి ఉండాలి. ఏంటి అని అంటున్నట్లయితే భయము కలిగి జీవించాలి, భక్తి కలిగి జీవించాలి, బైబిల్ని కలిగి జీవించాలి. ఈ మూడింటిని గనక మన హృదయంలో నింపుకున్నట్లయితే మన జీవితం అద్భుతముగా దీవించబడుతుంది. ఎట్టి రీతిగా దీవించబడుతుంది అంటే అదే మనం చూద్దాం రండి. యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడు, నీ కట్టడలు నాకు బోధింపు, నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులు నా పెదవుల ఎదుట వివరించెదను. సర్వ సంపదలు దొరుకునట్లు నీ శాసనము మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అద్భుతమైన రీతిలో ఆ వ్యక్తి దీవించబడటం అనేది జరిగింది. ఈ రోజున మన జీవితంలో కూడా మనము సరిగా జీవించాలి, పరిశుద్ధముగా బ్రతకాలి, నీతి కలిగి నిజాయితీ కలిగి మారాలి, నేను మారాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున క్రీస్తు రాకడ రాక మునిపే మన జీవితంలో ఈ మూడింటిని మనము కలిగి జీవించాలి. మొదటిది భయము, రెండోది భక్తి, మూడోది బైబిల్. ఈ భయము దేవుని పట్ల ఉండాలి, మనుషుల పట్ల కాదు. ఈ భక్తి దేవుని పట్ల ఉండాలి, మనుషుల పట్ల కూడా కాదు. ఈ బైబిల్ ఎదుటి వ్యక్తులకి ఇచ్చేవారిగా, ఎదుటి వ్యక్తులకి బోధించేవారిగా కాదు, మన హృదయంలో దీనిని నింపుకోవాలి అనే సత్యాన్ని, వాస్తవాన్ని గ్రహించండి. ఈ మూడు చేయండి. అద్భుతమైన రీతిలో హృదయాల్లోనికి దేవునికి చోటిచ్చిన మీ జీవితము ఈ లోకములో అనేకమైన స్థానాల్లో దేవుడు నీకు చోటుని కల్పిస్తాడు. ఆ రీతిగా నా ప్రభు నిన్ను దీవిస్తాడు అనే సత్యాన్ని, వాస్తవాన్ని గ్రహించండి. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. శ్రేష్టకరమైన నీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడవు, నీకే వందనాలు. యవనస్తుడు దేని చేతన తమ నడతను స్థిరపరచుకుందరు, సరిచేసుకుందరు? నీ వాక్యమును బట్టే కదా. ఈ రోజున నేను, మేము, మా అందరము నీ వాక్యముతో మా హృదయాన్ని నింపుకొని నీ ఎదుట మేము పాపము చేయకుండా ఉండునట్లు భయము కలిగి, భక్తి కలిగి, నీ బైబిల్ అనగా పరిశుద్ధ గ్రంథముతో, పరిశుద్ధమైన యొక్క మాటలతో మా హృదయాన్ని నింపుకొని నిత్యము నీకు ఇష్టానుసారమైన జీవితము నీ రాకడ వరకు మేము మేము అందరమును కొనసాగించే కృపా భాగ్యాన్ని మాకు దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. వాక్యం అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలన్నింటినీ నూరంతలుగా దీవించి బహుగా ఆశీర్వదించును గాక. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you all.